జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి. జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి. ఆన్సర్ వచ్చేసి పరిశీలన పద్ధతి. పరిశీలన పద్ధతి. పిల్లలు పుట్టుకతోనే భాషా సంబంధ అంతర్గత శక్తులతో జన్మిస్తారని చెప్పిన శాస్త్రవేత్త. పిల్లలు పుట్టుకతోనే భాషా సంబంధ అంతర్గత శక్తులతో జన్మిస్తారని చెప్పిన శాస్త్రవేత్త చామ్స్కీ. చాలా తక్కువ ఉద్యోగాలకు వేల మంది ఇంటర్వ్యూకు హాజరవుతున్నారు. ఇక నాకేం వస్తుందిలే అని ఇంటర్వ్యూకు హాజరు కాకపోవడంలో అనుసరించిన రక్షక తంత్రం. ఆన్సర్ వచ్చేసి ఉపసంహరణ. ఉపసంహరణ. ఎలాంటి శిక్షణ లేకుండా ఒక విద్యార్థి సమర్థవంతంగా చిత్రాలు గీయగలగడానికి కారణం ఆ విద్యార్థి యొక్క సహజ సామర్థ్యం. సహజ సామర్థ్యం. గార్డెనర్ ప్రకారం క్రీడాకారులు కలిగి ఉండే ప్రజ్ఞ. గార్డెనర్ ప్రకారం క్రీడాకారులు కలిగి ఉండే ప్రజ్ఞ. ఆన్సర్ వచ్చేసి శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ. శారీరక స్పర్శాత్మక ప్రజ్ఞ. విరుద్ధమైన కోరికల ఫలితంగా వ్యక్తిలో ఏర్పడే బాధాకరమైన ఉద్వేగ స్థితి సంఘర్షణ. ఎరిక్సన్ ప్రకారం ఉన్నత పాఠశాలల్లోని పిల్లలు ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. ఎరిక్సన్ ప్రకారం ఉన్నత పాఠశాలల్లోని పిల్లలు ఈ మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. పాత్ర గుర్తింపు వర్సెస్ పాత్ర సందిగ్ధం. థార్న్డైక్ ప్రకారం వ్యక్తిలోని చాలక కౌశలాలను నియంత్రిస్తూ యాంత్రిక ప్రజ్ఞను ప్రభావితం చేసే మెదడు భాగం. థార్న్డైక్ ప్రకారం వ్యక్తిలోని చాలక కౌశలాలను నియంత్రిస్తూ యాంత్రిక ప్రజ్ఞను ప్రభావితం చేసే మెదడు భాగం. ఆన్సర్ వచ్చేసి మధ్య మెదడు. వ్యక్తి వికాస దశలలో సర్దుబాటు దశగా పిలువబడే వికాస దశ. వ్యక్తి వికాస దశలలో సర్దుబాటు దశగా పిలువబడే వికాస దశ. ఆన్సర్ వచ్చేసి మధ్య వయస్సు. మధ్య వయస్సు.
పాలపీకతో పాలు తాగే అలవాటున్న పిల్లవానికి గ్లాసుతో పాలు ఇచ్చినప్పుడు మొదట పాత పద్ధతిలో చప్పరించడానికి ప్రయత్నించి తర్వాత కొత్తగా గ్లాస్తో తాగడం నేర్చుకోవడం అనే సంజ్ఞానాత్మక ప్రక్రియ. ఆన్సర్ అనుగుణ్యం. అనుగుణ్యం. రమేష్ పరీక్ష రాయాలంటే నదిని దాటి పక్క ఊరికి వెళ్ళాలి. ఒకరోజు వరదలు రావడం వల్ల పరీక్షకు వెళ్ళలేకపోయాడు. ఇక్కడ రమేష్కు కలిగిన ఆటంకం. ఆన్సర్ వచ్చేసి భౌతిక పరిసర ఆటంకం. పిల్లలు ఆట వస్తువులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకుండా ఒకరినొకరు అనుకరిస్తూ కొనసాగించే ఆట. పిల్లలు ఆట వస్తువులను ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకోకుండా ఒకరినొకరు అనుకరిస్తూ కొనసాగించే ఆట. ఆన్సర్ సమాంతర క్రీడ. సమాంతర క్రీడ. సుమంత్ క్రికెట్ ఆడడం నేర్చుకున్నాడు. ఇప్పుడు అతను కంప్యూటర్ నేర్చుకోవాలనుకుంటున్నాడు. ఈ సందర్భంలో అభ్యసన బదలాయింపు రకం. ఆన్సర్ శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు. 25 అర్ధరహిత పదాలతో కూడిన జాబితాను గణేష్ 20 ప్రయత్నాలలో నేర్చుకున్నాడు. ఒక నెల రోజుల తర్వాత అతనిని అదే జాబితాను తిరిగి నేర్చుకోమనగా ఈసారి అతను 14 ప్రయత్నాలలో నేర్చుకున్నాడు. గణేష్ పొదుపు గణన 30%. ఆన్సర్ 30%. సుమలతకు సంస్కృతం రాదు. కానీ భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలను తప్పులు లేకుండా చెప్పగలదు. సుమలత స్మృతి. సుమలత యొక్క స్మృతి బట్టి స్మృతి. ప్రత్యక్ష, పరోక్ష, ప్రత్యామ్నాయ, స్వీయ పునర్బలనాలను ప్రతిపాదించిన వారు. ప్రత్యక్ష, పరోక్ష, ప్రత్యామ్నాయ, స్వీయ పునర్బలనాలను ప్రతిపాదించిన వారు. Answer Bandura. Bandura. Animal intelligence experimental studies అను గ్రంథ రచయిత. యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అను గ్రంథ రచయిత థార్న్డైక్.
పావ్లోవ్ ప్రయోగంలోని కుక్క తన నిబంధనం చేయబడిన గంట శబ్దానికి మాత్రమే లాలాజలాన్ని స్రవించి మిగతా శబ్దాలకు లాలాజలం స్రవించకపోవడకు కారణం. ఆన్సర్ ఉద్దీపన విచక్షణ. ఉద్దీపన విచక్షణ. బోధనా యంత్రాలను మొదటిసారి ఉపయోగించిన వారు. బోధనా యంత్రాలను మొదటిసారి ఉపయోగించిన వారు ప్రెస్సీ. స్కఫోల్డింగ్ అనగా? స్కఫోల్డింగ్ అనగా? ఆన్సర్ వచ్చేసి సహకారం అందించడం. సహకారం అందించడం. మానసిక చలనాత్మక రంగమునకు చెందినది. మానసిక చలనాత్మక రంగమునకు చెందినది అనుకరణ. అభ్యసనకు అత్యంత తగిన అర్థం. అభ్యసనకు అత్యంత తగిన అర్థం. ఆన్సర్ ప్రవర్తన మార్పు. బుద్ధిమాంద్యుల బోధనా క్రమంలో పాయింట్లు, డబ్బు మొదలైనవి ఇవ్వడం ఈ పునర్బలనం రకానికి చెందును. ఆన్సర్ గౌణ. శోధనాధారిత అభ్యసనంలో విద్యార్థి. శోధనాధారిత అభ్యసనంలో విద్యార్థి. ఆన్సర్ అభ్యసనకు అన్వేషణను ఉపయోగిస్తాడు. బోధనా ప్రక్రియకు సంబంధించి పియాజే, బ్రూనర్ల అభిప్రాయాలపై సరి అయిన ప్రవచనం. బోధనా ప్రక్రియకు సంబంధించి పియాజే, బ్రూనర్ల అభిప్రాయంపై సరైన ప్రవచనం. ఆన్సర్ బోధనకు పిల్లల పరిపక్వతకు సంబంధం లేదని బ్రూనర్ భావన. బార్ట్లెట్ ప్రకారం సమూహం నందలి సభ్యులతో సంబంధం లేకపోయినా ఒక విషయంలో ప్రత్యేక సామర్థ్యం కలిగి సమూహంపై ప్రభావం చూపే నాయకులను ఇలా పిలుస్తారు. ఆన్సర్ నిపుణులు. ఆన్సర్ వచ్చేసి నిపుణులు. భావ వ్యక్తీకరణ హక్కు బాలల హక్కులలో కింది వర్గానికి చెందును. భావ వ్యక్తీకరణ హక్కు బాలల హక్కులలో కింది వర్గానికి చెందును. ఆన్సర్ భాగస్వామ్య హక్కు. సిసిఈ ప్రకారం కళలు, సాంస్కృతిక విద్యలను బోధన చేయవలసిన ఉపాధ్యాయుడు విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు.
భాష గురించి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 భావన కానిది? ఇంటి భాష అవసరం. ఆన్సర్ ఇంటి భాష అవసరం. విద్యా హక్కు అనేది దీనికి సంబంధించినది. విద్యా హక్కు అనేది దీనికి సంబంధించినది. ఆన్సర్ వచ్చేసి అందుబాటు, నమోదు, నాణ్యత మరియు సమానత్వాలకు.